Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమ. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 2025 అంటే రాబోయే సంవత్సరం కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల మారుతున్న గ్రహస్థితి ఆధారంగా ఉండబోతుంది. అంటే 2025లో గ్రహస్థితులు చాలా మారబోతున్నాయి. గ్రహ గోచరం మారడం వల్ల దాని ఫలితాలు కూడా మారుతుంటాయి. దాని ఆధారంగా ఉండబోతుంది. ఆ మారుతున్న గ్రహస్థితి మన కోసం, అదే రకంగా మన జాతక అనుసారంగా ఫలితాలు ఎలా ఉంటాయి, అవి మన జాతకం చూసి మనం తెలుసుకోవాలి. కానీ నేను ప్రత్యేకంగా ఈ రోజు గోచర గ్రహమానంగా ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నాను. అని దీని ఇంకా 3-4 ఎపిసోడ్స్ ఉండబోతున్నాయి. ఎగ్జాంపుల్తో సహా నేను మీకు చెప్పడానికి ప్రయత్నించుతుంటా. ఎలా ఉండబోతుంది, ఏది ఎలా ఉంటుంది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఫస్ట్ మీకు నార్మల్గా చెప్తాను, తర్వాత ఎగ్జాంపుల్తో చెప్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. జాతకంతో మనం ఎలా చూసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అది మీకు తెలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఇక్కడ చూడండి, ప్రెజెంట్ కన్యా రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే కాస్త ఇబ్బంది ఉంది. ఎందుకంటే కేతు రాశిలో గోచరం నడుస్తుంది. కేతు రాశిలో గోచరం నడుస్తుంది కాబట్టి ఇబ్బంది ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రాశి నుంచి షష్ఠ స్థానంలో సాటర్న్ ఉండబోతున్నాడు. అని శని కూడా ఈ సంవత్సరం మారబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, ఈ కేవలం కన్యా రాశి వారు కాదు, అందరు రాశి వారు. ఈ 2025 ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా గ్రహాలు మారబోతున్నాయి. అంటే పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో శనిదేవుడు, దేవగురు, బృహస్పతి, రాహుకేతు, ఈ నాలుగు గ్రహాలు చాలా దీని ఆధారంగా సంవత్సర రాశి ఫలాలు ఉంటాయి. ఇవి మారబోతున్నాయి. దీని అనుసారంగా మా ఫలితాలు మారుతుంటాయి. ఎప్పుడైతే ఒకటేసారి ఇవన్నీ గ్రహాలు మారుతాయో అప్పుడు కాస్త దేశానికి కావచ్చు, ప్రపంచానికి కావచ్చు, అంత మంచి సంకేతాలు అయితే ఉండవు. ప్రపంచానికి అంత మంచి సంకేతాలు అయితే ఉండవు. కాస్త కొన్ని విషయాల లోపల ఇబ్బందులు మొదలవుతుంటాయి. కొన్ని విషయాల లోపల అనుకోలేని పరిస్థితి క్రియేట్ అవుతుంటుంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం బిలీవ్ కూడా చేయము, ఆ రకంగా పరిస్థితి మొదలవుతుంటాయి. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా రాబోయే సంవత్సరం లోపల ఉండే తీరాలి. అని కొందరు రాశి వారికి నిజంగా బాగుండబోతుంది, అది వాళ్ళ వాళ్ళ జాతకానుసారం. ఓకే, చూడండి, రాశి లోపల కేతు ఉండబోతున్నాడు. కేతు చూసుకున్నట్లయితే 15th మే వరకు ఉంటాడు. దాని తర్వాత కేతు రాశి నుంచి ద్వాదశ స్థానంలో వెళ్తాడు. కేతు ఎప్పుడైతే రాశి నుంచి వెళ్తాడో కాస్త మైండ్ రిలాక్స్ అవుతుంది. మైండ్ రిలాక్స్ అంటే ఏ విధంగా తెలుసా? నిజమేంటి అబద్ధం ఏంటి తెలుసుకొని ఒక విచక్షణ వచ్చుద్ది. తెలుసుకొని ఒక విచక్షణ వచ్చుద్ది. కానీ అంతవరకు ఏంటంటే తెలియని ఒక భయం మిమ్మల్ని వెంటాడుతుంటుంటుంది. తెలియని ఒక భయం మిమ్మల్ని వెంటాడుతుంటుంటుంది. అని ఈ భయం ఎలాంటిదంటే అసలు దీని గురించి అంత ఆలోచించాల్సిన అవసరం ఉందా, దీని గురించి అంత ఆలోచించాల్సిన అవసరం లేదా, ఇది కూడా అర్థం కాలేని స్థితి ఉంటుంటుంది.
ఎందుకంటే కేతు భయం కూడా పుట్టిస్తుంటుంటాడు. అని కేతు జీవన్ ముక్తి అంటే ప్రతి ఒక్క విషయం పట్ల విరక్తి వస్తుంటుంటుంది, ఇంకా వద్దు అనిపిస్తుంటుంటుంది, ఎంత చేసినా కూడా ఇంతే కదా అని అనిపిస్తుంటుంటుంది. అని కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల అవతల వ్యక్తి ప్రోత్సాహనం కనుక మీకు పాజిటివ్ ఉన్నట్లయితే ఈ కేతు మీకు పాజిటివ్ కూడా రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు. అవతల నుంచి కనుక రాహు కనుక మీకు బలంగా పాజిటివ్ అంటే అనుకూలమైన పరిస్థితి నుంచి మీకు సపోర్ట్ కనుక ఉన్నట్లయితే ఈ కేతు మీకు పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇచ్చి తీరుతాడు. కానీ ఫస్ట్ 6 మంత్స్ ఏవైతే ఉన్నాయో జనవరి నుంచి ఈ మే వరకు ఈ టైం కాస్త మీకు ఇబ్బందికరంగానే ఉండబోతుంది, ఇబ్బందికరంగానే ఉంటుంది. అండ్ సాటర్న్ ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని మీ సప్తమ స్థానంలో రాహు వెంట వస్తాడో అప్పుడు బిజినెస్ మ్యాన్స్ ప్రత్యేకంగా ఈ ఏప్రిల్ మే ఏదైతే 2 నెలలు ఉన్నాయో వ్యాపారం లోపల ఎలాంటి రకమైన మార్పు చేయకండి. అప్పటికప్పుడు పరిస్థితి చూడండి, మార్కెట్ పొజిషన్ చూసి పరివర్తన చేయండి. ఎందుకంటే ఏది అవసరమో ఆ టైంలో కండిషన్ చూసి మార్పు చేయండి. ఏప్రిల్ మే చాలా ముఖ్యంగా ఉండబోతుంది ఈ కన్యారాశి వ్యాపారస్తులకి. తొందరపాటులో కనుక మీరు ఏదైనా చేసినట్లయితే తర్వాత దాని ప్రభావం వేరేలా ఉంటుంది. మీరు అనుకుంటారు ఒకటి, అవుతుంది ఒకటి. అలా కాకుండా ఉన్నాడంటే మీరు ఏప్రిల్ అలాగే మే వెయిట్ చేయండి. జూన్ నుంచి మొదలు పెట్టండి. మీరేం మొదలు పెట్టాలన్న వ్యాపారం లోపల జూన్ నుంచి చూసుకోండి. ఎక్స్పాండ్ చేయాలనుకున్నా, ఏదైనా చేద్దాం చూద్దాం అనే ఆలోచన కూడా జూన్ నుంచి చూడండి. కానీ ఏప్రిల్ మే చాలా గమనించండి, గమనించండి, అబ్జర్వేషన్ చేయండి, చాలా మిమ్మల్ని ఇది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే సాటర్న్ షష్ఠ స్థానంలో ఉండి కాస్త అప్పు కావచ్చు, రోగం కావచ్చు, శత్రువుల బాధ కావచ్చు, కాస్త బాధిస్తున్నాడు. ఈ సంవత్సరం కూడా ఇలాగే ఉంటుందా అంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది. కానీ నక్షత్రం పరివర్తన చేసుకుంటాడు కదా. కుంభరాశిలో నక్షత్రం కనుక చూసుకున్నది ఆఖరి నక్షత్రం ఏదైతే ధనిష్ట నక్షత్రం వరకు వచ్చుద్దో, రాహు నక్షత్రం తర్వాత రాహు నక్షత్రం వరకు వచ్చుద్దో, ఆ టైంలో విశేషంగా మీకు ఈ గురు నక్షత్రం నుంచి ప్రభావం వేరేలా ఉంటుంది. ఎందుకంటే మీరు, నేను ప్రత్యేకంగా వ్యాపారం గురించి ఎందుకు మాట్లాడుతున్నా తెలుసా, మీకు కొన్ని విషయాల లోపల కొన్ని గెయిన్స్ ఎక్కువ కనబడుతుంటాయి, గెయిన్స్ ఎక్కువ కనబడుతుంటాయి. అని ఈ గురు మీ సప్తమాధిపతి అలాగే చతుర్థాధిపతి అవుతాడు, చతుర్థాధిపతి అదే రకంగా సప్తమాధిపతి అవుతాడు. అప్పుడు కొన్ని ఏంటంటే మనసుకు నచ్చిన పని చేయాల్సి అని అనిపిస్తుంటది, అవుతుంది కూడా. అప్పుడు కొన్ని అవుతాయి, నేను కాదనట్లేదు, కొన్ని మనసుకు నచ్చిన పనులు తప్పకుండా మీ జీవితంలో అవుతాయి. కానీ అతి లోభంలో వెళ్ళినట్లయితే దాని ప్రభావం తర్వాత వేరేలా ఉంటుంది.
అతి లోభంలో కనుక వెళ్ళినట్లయితే ప్రభావం వేరేలా ఉంటుంది. ఇంకొక విషయం, దేవగురు బృహస్పతి రాశి నుంచి ప్రెజెంట్ చూసుకుంటే భాగ్యస్థానంలో ఉన్నాడు, తర్వాత దశమ స్థానంలో రాబోతున్నాడు. ఈ దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మళ్ళీ మిథున రాశిలో వస్తాడో దశమ స్థానం లోపల, అప్పుడు మీ బిజినెస్ లోపల మంచి గ్రోత్ ఉంటుంది, దాంపత్య జీవితంలో బాగుంటుంది, కుటుంబ పరంగా ఏదైతే పెళ్లి కావచ్చు, కుటుంబం లోపల ఏదైనా ఇల్లు కొనుక్కోవాలన్నా కావచ్చు, ఇల్లు మారాలన్నా కావచ్చు, సంతాన యోగం అని ఏదైనా కావచ్చు, ఈ సంవత్సరం కన్యా రాశి వారికి అయితే ఉండబోతున్నాయి. కానీ ముఖ్యమైన రాశి ఫలాలు చూసుకున్నైతే ఈ సంవత్సరం కన్యా రాశి వారికి కూడా ఏంటంటే బిజినెస్ లోపల 100% పరివర్తన కాబోతుంది. రెండోది, జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా సైడ్ ఇన్కమ్ పెంచుకోవడానికి చాలా చాలా సోర్సెస్ అయితే పెట్టుకోబోతున్నారు. థర్డ్ పాయింట్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారు, వాళ్ళ జీవితంలో కూడా ఈ సంవత్సరం చాలా మార్పు జరగబోతుంది. ఈ మార్పు పాజిటివ్ నెగిటివ్ అంటే ఒక విషయం తెలుసుకోండి, పరివర్తన అవుద్ది. ఈ పరివర్తన పాజిటివ్ నెగటివ్ అది వ్యక్తి పరిశీలన అనుసారంగా ఉంటూ ఉంటుంటుంది. ఎందుకంటే వర్షాకాలం అందరికీ మంచిది ఉండదు, వర్షాకాలం అందరికీ చెడ్డది కూడా ఉండదు. వాళ్ళు చేసే పని, వాళ్ళు ఇష్టపడే ఋతు అనుసారంగా దాని ప్రభావం ఉంటుంటుంది. కాబట్టి మనం అందరికీ మంచిదని చెప్పలేము, అందరికి చెడ్డదని చెప్పలేము. కానీ పరివర్తన తప్పకుండా అయి తీరుద్ది, తప్పకుండా పరివర్తన అయి తీరుద్ది. కానీ కొన్నిసార్లు ఏంటంటే ఆ పరివర్తన మనం యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే, యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే. అని ఈ సంవత్సరం డబ్బు విషయంలో కనుక చూసుకుంటే కన్యా రాశి వారి దగ్గర డబ్బు చాలా బాగుండబోతుంది. డబ్బుకు సంబంధించిన కన్యా రాశి వారికి ఈ సంవత్సరం లోటు అయితే లేదు, కానీ డబ్బు దగ్గర ఆగదు, డబ్బు దగ్గర ఆగదు. ఇది ఒక్కటి మీ దగ్గర ఉండబోతుంది. కానీ అవసరానికి డబ్బు మీకు దగ్గర ఏదో విధంగా కావచ్చు తప్పకుండా వస్తుంది. కానీ తొందర అంటే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే క్లయింట్స్ నుంచి ఉంటుందో అది తొందరగా రాదు, కాస్త పెండింగ్లో వెళ్తుంటుంది, కాస్త టైం పడుతుంటుంది. అని ఈ సంవత్సరం కన్యా రాశి వారికి సంతాన యోగం కూడా ఉండబోతుంది. అని ఈ సంవత్సరం కన్యా రాశి వారికి గృహ యోగం కూడా ఉండబోతుంది. ఇంకొక పార్ట్ లోపల మనం కన్యా రాశి వారికి ఎగ్జాంపుల్తో సహా ఎలాంటి రకమైన మార్పులు జరగబోతున్నాయి, ఎందులో గ్రోత్ ఉండబోతుంది, మీరు చేసే ప్రొఫెషనల్ బిజినెస్ అనుసారంగా ఏ ప్రొఫెషనల్స్ వారికి బాగుంటుంది అని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అని కన్యా రాశి వారికి ఇంకొక పాయింట్ అంటే పరిహారాల గురించి చాలా అడుగుతున్నారు. పరిహారాలు మనం ఉగాది తర్వాత చెప్పడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే మీరు ఏవైతే చేస్తున్నారో అవి కంటిన్యూ చేయండి, ఏది అంత తొందరగా మార్చకండి. ఒక్క విషయం తెలుసుకోండి, 41 రోజులు చేసే మండలం ఏదైతే ఉంటుందో దీని ప్రభావం తర్వాత ఉంటుంది. కాబట్టి కంటిన్యూ చేయండి, మీరు ఏం చేసినా కంటిన్యూ చేయండి, దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది, రిజల్ట్స్ కలుగుతాయి, కాదనని కాదు. కానీ కొన్ని విషయాల్లో మనం ఏంటంటే తొందరపాటు చేస్తూ ఉంటాం. మీరు తొందరపాటు ప్రెజెంట్ ఏంటంటే కుజుడు మీ ఏకాదశ స్థానంలో ఉన్నాడు, దీని ప్రభావం పంచమ స్థానం పైన ఇంపాక్ట్ పడుతుంది, పంచమ స్థానం పైన దీని ఇంపాక్ట్ పడుతుంది. కాబట్టి తొందరపాటు చేయకండి, తొందరపాటు అస్సలు చేయకండి. అని కేతు రాశిలో ఉండడం వల్ల కాస్త బుద్ధి భ్రమహీన్ మతిహీన అవుతుంటాయి, ఇది నార్మల్ విషయం, దానిలో ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అని శని కూడా నక్షత్ర పరివర్తన కాబోతుందో దాని ప్రభావం కూడా ఎలా ఉండబోతుందో మనం రాబోయే రోజుల్లో తెలుసుకోవడానికి ప్రయత్నించుదాం. శ్రీమాత్రే నమః.